చేసే ముందే చెప్పాయి నేను నేను నా బాధ చెప్పుకుంటా ఫోన్ పెట్టేస్తాను ఎందుకంటే నా బాధ ఎవరికి కదా నాకు ఎవరు లేడు నీ వల్ల నీ పుణ్యం అని చెప్పి నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్తో మాడాను నేను

నేను మాట్లాడుతున్నప్పుడు వన్ మినిట్ ఆగి వింటే చెప్పు నువ్వు వెళ్తాను ఇన్వాల్వ్ అయ్యి చేస్తే నువ్వు మాట అంటే నాకు పడ్తుంది తగులుతుంది ఆ పిల్లకి ఇంకా నువ్వు వద్దు అది లేకపోతే నీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సిందని చెప్పేసింది అర్థమైందా ఓకే ఆ తర్వాత కూడా నువ్వెవరు తెచ్చేయడానికి అంటమాకి సంబంధం అన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు నేను ఎవరిని తెచ్చుకుంటా లాగా ఇంటికి ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయి సాయి అది ఒప్పుకుంటా ఒప్పుకుంటా అండ్ ఆ విషయాల్లో కూడా తప్పట్లో ఎప్పుడు కూడా కానీ ఈ విషయంలో ఎంత కాల్ చేసావు చూడు なんな何